Audio Jungle.
Nellore పప్పు సుధాకర్ నేను నేను ఒక రైతు, నేను ఎక్స్ ఎంపీటీసీని. కానీ ఆ రైతులకి ఏదో వైఎస్ఆర్ ఏదో ఇది చేసిందని కూటమి ఏదన్నా బాగు చేస్తుందని రైతుల కోసం మేము అనుకున్న ఆశించినాము. ఆశించినంత పొలాలు ఏం లేవు ఆడ. కనీసం మద్దతు ధర లేదు. ఇరవై ఏడు వేల దాన్ని ఇరవై ఇరవై రెండుకి కూడా రైతులకి అడగటం లేదు ధాన్యాన్ని. ఆ ధాన్యం ఏం చేయాలో ఏమో అర్థం కాలేదు. అడుగుతున్నాం అప్పుడు ఇరవై ఏడు వేలు దాన్ని ఇరవై రెండుకి అడుగుతున్నారు. రైతులు ఏం చేయాలి ఇప్పటి నుంచి గోడౌన్లో పెట్టుకొని రైతులు నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అసలు ఆ వడ్ల రేటు అసలు దాని గురించి ఏ ఏ ఎవరు కానీ ఎమ్మెల్యే దృష్టికి కానీ ఏదైనా మినిస్టర్లు అన్నా కానీ చంద్రబాబు దృష్టికి అన్నా తీసుకుపోయి తగిన మద్దతు రేటు మనకు కల్పించేదానికి ఏర్పాటు చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాము.
నా పేరు మోమిడి మాధవరావు, నేను అల్లూరు రైతుని. ఈ సంవత్సరం వ్యవసాయం మీద అనుకున్నంత ప్రతిఫలం కనపట్టలేదు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే తెగుళ్ళు కన్నా ఎక్కువ మందులు అధిక రేట్లు అమ్మి ఈ సంవత్సరానికి ఈ పరిస్థితిలో జరుగుతుంది. మౌసంలో పోయిన సంవత్సరం ఇరవై మూడు వేలు వడ్లు అమ్మిన వడ్లు ఇప్పుడు ఇరవై మూడు వేలు కడుగుతున్నారు. దీన్ని బట్టి రైతు రైతాంగం చాలా ఆందోళన చెందుతుంది. దీన్ని బట్టి మనం ఎవరికి చెప్పుకోవాలో కూడా మాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అధికారులైనా సరే దీనికి ఒక చర్య తీసుకొని ఎమ్మెల్యే గారు కానీ అందరూ కూడా దీనికి పాల్గొని దీనికి మంచి చర్య తీసుకోవాలని కోరుతున్నాం.